అందరికీ వందనాలండి. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మొట్టమొదటి అయినటువంటి మానవుడును అనగా ఆదామును నిర్మించినప్పుడు చాలా చక్కగా దేవుని యొక్క మాటకు లోబడుతూ ఉండి ఉన్నాడు. తరువాత అవ్వను నిర్మించారు. ఇద్దరు కలిసి ఏదెను తోటలో వారు ఉంటూ ఉంటుండగా సర్పము వారి దగ్గరికి వచ్చి వారిని మోసపుచ్చి దేవుడు చేయవద్దన్న లేదా తినవద్దన్న పండును తినేటట్టుగా వారిని ప్రోత్సహించి వారితో ఆ పండును తినిపించింది. అట్టి రీతిగా అవిధేయత లేదా పాపము అనేది భూలోకములోనికి ప్రవేశించింది. పాపముతో జీవించవలసి వచ్చినది. అయితే పాపము మనిషి హృదయములో నెమ్మదిని ఉండనీయదు. ఏదో తెలియని భారం, ఏదో తెలియనటువంటి బరువును మోస్తున్నట్టుగా ఈ పాపం అనేది మనకు సమాధానము లేకుండా మనల్ని గలిబిలి చేస్తూ ఉంటుంది. అయితే యేసు ప్రభువారు అంటూ ఉన్నారు, ప్రయాసపడి భారము మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ఎవరైతే భారముతో ఉన్నారో అట్టివారు నా దగ్గరికి రండి, నేను వారికి విశ్రాంతిని కలుగజేస్తాను. బా, ఎంత మంచి మాట మాట్లాడుతున్నారండి. ఏ భారం అయితే నీలో ఉందో ప్రతి భారాన్ని ఆయన తీసివేయగలిగిన దేవుడు, నీ మనస్సుకు నెమ్మదిని కలుగచేయగలిగిన దేవుడు. సమస్త జనులారా నా దగ్గరికి రండి, మీకు విశ్రాంతి కలుగజేస్తాను. మన భారం ఆయన పైన వేస్తే నీ భారాన్ని ఆయన తీసుకుని నీ హృదయాన్ని తేలికపరుస్తారు. ఉదయకాల సమయంలో ఎవరైతే భారముతో ఉన్నారో మీరందరూ కూడా మీ భారమును ప్రభువుకు అప్పగించండి. ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారైన దేవా, మీకు వందనములు. ఏ హృదయము భారముతో ఉన్నదో ఈ ఉదయకాల సమయంలో వారి భారములు మీ పైన వేస్తూ ఉన్నారు కనుక వారికి నెమ్మదిని మీరు కలుగచేయండి, సమాధానమును కలుగచేయండి, గలిబిలి హృదయమును తీసివేయండి, సంతోషంగా ఉండేటట్టుగా మీ సహాయము వారికి దయచేయండి. వారి పరిస్థితులన్నిటినీ కూడా మీరు మార్చండి. ఈరోజంతా కూడా నీ బిడ్డల పనులకు తోడుగా ఉండి వారు చేయి పట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen.